హాయ్ అండి, ఈరోజు వీడియోలో షక్కరపార రెసిపీని చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చాలా టేస్టీగా ఉంటాయి, ఈజీగా ఇంట్లోనే చేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా బాగా నచ్చుతుంది. పిల్లలే కాదు పెద్దలకు కూడా చాలా బాగా నచ్చుతుందండి. చాలా టేస్టీగా పైన క్రిస్పీ క్రిస్పీగా చాలా బాగుంటాయి. మరి ఎలా చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దామండి. ముందుగా మిక్సీ జార్లో హాఫ్ కప్పు చక్కెర వేసుకోవాలి, 4 ఇలాచీ వేసుకోవాలి. వేసుకొని మెత్తగా మిక్సీ పట్టుకోవాలండి. చూడండి, చక్కెరని ఇలా మెత్తగా పొడి చేసుకోవాలి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకొని గిన్నెలో 1 కప్పు మైదా పిండి, 1 కప్పు గోధుమ పిండి వేసుకోవాలి. 2 టీ స్పూన్ల ఉప్మా రవ్వ వేసుకోవాలండి, సన్న ఉప్మా రవ్వ వేసుకోవాలి. చిటికెడు ఉప్పు వేసుకోవాలి. మిక్సీ పట్టుకున్న చక్కెర పొడి వేసుకోవాలి. పావు కప్పు నెయ్యి వేసుకోవాలండి. నెయ్యిని కరిగించుకొని ఈ విధంగా తీసుకోవాలి. నెయ్యి లేకపోతే బటర్ అయినా వేసుకోవచ్చు. ఇలా నెయ్యిని కరిగించుకొని పావు కప్పు వేసుకోవాలి. ఇప్పుడు పిండిని బాగా కలుపుకోవాలి. ఈ నెయ్యి పిండికి మొత్తం బాగా పట్టేలాగా కలుపుకోవాలండి. ఇందులో నెయ్యి సరిపోయిందో లేదో తెలుసుకోవాలంటే ఇలా పిండి తీసుకొని చేతిలో గట్టిగా ప్రెస్ చేస్తే మనకు ఉండలాగా వస్తుంది. చూడండి, ఇలా ఉండలాగా వచ్చిందంటే నెయ్యి కరెక్ట్గా సరిపోయినట్టు. మనకి ఇలా ఉండ రాకుండా పొడి పొడిగా ఉంటే నెయ్యి తక్కువ ఉంటుంది. ఇంకొద్దిగా వేసుకొని కలుపుకోవాలి. ఇప్పుడు ఇలా పిండిని బాగా కలిపేసుకున్నాక కొన్ని కొన్ని నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలండి. చపాతీ పిండి కన్నా గట్టిగా ఉండేలాగా కలుపుకోవాలి. చూడండి, పిండిని ఈ విధంగా బాగా కలిపేసుకొని పెట్టుకోవాలి. పిండిని ఇలా ఏళ్ళతోనూ ప్రెస్ చేస్తే మనకు గట్టిగా అనిపిస్తుంది. మూత పెట్టేసుకొని 10 నిమిషాలు పిండిని నాననివ్వాలండి. ఇలా 10 నిమిషాల తర్వాత చూస్తే పిండి కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. పిండిని మళ్ళొకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా గట్టిగా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలండి. మనకి ఇప్పుడు ఈ పిండిలో నుంచి 2 పిండి ముద్దలను విడదీసుకోవాలి. ఇలా ఒక ముద్దనైతే గిన్నెలో పెట్టుకొని మూత పెట్టేసుకొని పక్కన పెట్టుకోవాలి. పిండి ఆరిపోకుండా ఉంటుంది. తర్వాత చపాతీ పీట తీసుకొని చపాతీ పీట పైన కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. చపాతీ కర్ర కూడా రుద్దుకోవాలి, పిండికి అతుక్కోకుండా ఉంటుంది. ఇప్పుడు పిండి వేసుకొని మనం చపాతీలాగా చేసుకోవాలండి. పొడి పిండి వేసుకోకుండా ఈ విధంగా నెయ్యి వేసుకొని చేసుకోవాలి. ఇలా చేసుకున్న ఈ చపాతీని ఈ వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మడత వేసుకోవాలండి. ఇలా మళ్ళీ రెండోసారి కూడా ఈ విధంగా చేసుకోవాలి. ఇప్పుడు మళ్ళొకసారి చపాతీలాగా చేసుకోవాలి. పల్చగా చేసుకోకూడదండి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా లావుగా ఉండాలి. ఇప్పుడు కరెక్ట్గా సరిపోయింది. ఈ విధంగా చపాతీ చేసుకున్న తర్వాత మనం చాకుకి కొద్దిగా నెయ్యి రుద్దుకున్నామంటే అతుక్కోకుండా ఉంటుంది. ఇలా కట్ చేసుకోవాలి.
చూడండి, ఇలా స్క్వేర్ షేప్లో కట్ చేసుకోవాలి. మీరు కావాలంటే డైమండ్ షేప్లో అయినా చేసుకోవచ్చు, సర్కిల్గా అయినా కట్ చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని డీప్ ఫ్రై చేసుకోవాలి. స్టవ్ పైన నూనె పెట్టేసుకొని, నూనె బాగా వేడిగా ఉండకూడదండి. ఇలా గోరువెచ్చగా ఉన్నప్పుడు వీటిని వేసుకోవాలి. వేసిన వెంటనే కలపకూడదు. స్టవ్ను సిమ్లో పెట్టుకొని 5 నిమిషాల వరకు వీటిని కలపకూడదండి. ఇలా 5 నిమిషాల తర్వాత స్టవ్ను మీడియంలో పెట్టుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇవి మంచి కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలండి. చూడండి, లోపల వరకు ఫ్రై అవ్వాలి కాబట్టి హైలో పెట్టకుండా మీడియంలో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. మీడియం టు సిమ్లో పెట్టుకొని ఫ్రై చేసుకోవాలండి. హైలో పెట్టుకున్నారంటే పైన కలర్ వచ్చేసి లోపల పిండి పిండిగా ఉండిపోతాయి. ఇలా మంచిగా ఫ్రై చేసుకున్నాక మనం వీటిని ఆయిల్లో నుంచి తీసుకోవాలి. వీటిని తీసేటప్పుడు మెత్తగా ఉంటాయండి. చల్లారిన తర్వాతనే ఇవి క్రిస్పీగా అవుతాయి. వీటిని ఇలా చేసుకొని డబ్బాలో వేసి పెట్టుకున్నారంటే 20 డేస్ వరకు కూడా నిల్వ ఉంటాయండి. పిల్లలకు స్నాక్ టైంలో ఇవ్వటానికి చాలా బాగుంటాయి. టీ టైంలో స్నాక్లా కూడా చాలా టేస్టీగా ఉంటాయండి.
చాలా ఈజీగా చేసుకోవచ్చండి. టేస్ట్ అయితే చాలా అంటే చాలా బాగుంటాయి. మరి చక్కెర పార అయితే రెడీ అయిపోయింది. ఈ రెసిపీ మీకు నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే ప్లీజ్ లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thank you for watching.